ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరినీ శుభవందనండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తన గ్రంథము ఎనభై తొమ్మిదో అధ్యాయము ఇరవై నాలుగో వచనము. నా విశ్వాసతయు నా కృపయు అతనికి తోడై ఉండును, నా నామమును బట్టి అతని కొమ్ము హెచ్చింపబడును అని వాగ్దానం ఇచ్చిన పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి వెయ్యి స్తుతులు చెల్లించి మళ్ళీ ప్రార్థన చేసి దేవుడు అన్నప్పుడు దేవుడు ఈ వాగ్దానం ఇచ్చారని వెంటనే షాడోస్ పెట్టుకున్నారు అండి. చూడండి ఇక్కడ, అవునండి, దేవుడు ఇక్కడ ఏమంటున్నారంటే, నేను ఒక శూరుణ్ణి సహాయం చేసి ఉన్నాను, ఒక శూరునికి ప్రజల్లో నుండి ఏర్పరచబడిన ఒకరిని నేను హెచ్చించి ఉన్నాను అంటున్నారు. నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను అంటున్నారు. నా పరిశుద్ధ తైలం అతను అభిషేకించి ఉన్నాను అంటున్నారు. నా చెయ్యి ఎడతెగక అతను తోడై ఉండను అంటున్నారు. నా బాహుబలము అతన్ని బలపరచును అంటున్నారు. ఇవన్నీ ఆనాడు మరి మాట్లాడారనమాట దేవుడు దావీదు గురించి అనమాట. అయితే ఇక్కడ ఏమంటున్నారు మరి మనతో కూడా ఏదైనా ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నారన్నమాట. ఆయన చెయ్యి ఎడతెగక మనకు తోడుగా ఉంటుంది అంటున్నారు. ఆయన బాహుబలం మనం బలపరుస్తుంది అంటున్నారు. ఏ శత్రువు అతని మీద జయమునందుడు అంటున్నారు. దోషకారులు అతని మీద బాధపరచరు అంటున్నారు. అతని ఎదుట నిలవకుండా అతని విరోధులను నేను పడగొడతాను అంటున్నారు. అతని మీద పగబట్టి వారిని మొత్తెదను అంటున్నారు. నా విశ్వస్తయు నా కృపయు అతనికి తోడుగా తోడై ఉండును అంటున్నారు. నా నామం బట్టి అతని కొమ్ము హెచ్చింపబడును అంటున్నారు. నేను సముద్రం మీద అతని కుడి చేతిని, అతని నదుల మీద అతని కుడి చేతిని ఉంచేదని అంటున్నారు. నీవు నా తండ్రివి, నా దేవుడవు, నా రక్షణ దుర్గమని అతను నాకు మొర్రపెట్టును అంటున్నారన్నమాట. కావున నేను అతను నా జ్యేష్ఠ కుమారునిగా చేసి చేయదును అంటున్నారండి. మన గురించి దేవుడు మాట్లాడుతున్నారు. మన జ్యేష్ఠ కుమారులుగా జ్యేష్ఠ పుత్రులుగా చేసుకుంటున్నా అంటున్నారు. భూరాజులు అత్యున్నతిని ఉంచేదను అంటున్నారన్నమాట. నా కృప నిత్యం అతనికి తోడుగా ఉండజేసేదని అంటున్నారు. నా నిబంధన అతనితో స్థిరంగా ఉండను అంటున్నారు. శాశ్వత కాలం వరకు అతని సంతానమును ఆకాశం ఉన్నంత వరకు అతని సింహాసనం నేను నిలిపెదను అని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నారు అనమాట. భయపడద్దు అంటున్నారు. నీకు నీతో యుద్ధం చేయవద్దు, నేనే యుద్ధం చేస్తాను అంటున్నారు. నా నీతి నిత్యం నిలుస్తుంది, నా రక్షణ నీకు తరతరంలో ఉంటుంది అంటున్నారు. అతని పొందిన దెబ్బలు చేత మనకు స్వస్థత కలుగజేస్తా అంటున్నారు. క్రీస్తు కలిగిన క్రీస్తు యేసు కలిగిన మనసు మనం కూడా కలిగి ఉండమన్నారు. ధైర్యం తెచ్చుకుని ఏదో నిబ్బరంగా ఉంచుకోమన్నారు, కనిపెట్టుకోమన్నారు. జనములు ఐశ్వర్యం మీరు అనిపిస్తారన్నారు. భూమి మీద సమస్త శ్రమల నేను ఇచ్చేస్తా అన్నారు. ఈ ప్రార్థనని యెహోవా సఫలపరుస్తా అన్నారు. యెహోవా ఆయన భయపడి చుట్టూ దూత కావాలని రక్షిస్తుంది అంటున్నారు అన్నమాట. ఆయన తన వాక్యం పంపే వారిని బాగు చేస్తా అన్నారు. పన్ని గుంటలను వాడిని లేవనెత్తా అంటున్నారు అనమాట. దేవుడు అరణ్యంలో త్రోవకలు చేసే దేవుడు, ఎడారులు నదులు పారచేసే దేవుడు మన దేవుడు, ఇతరుల పాల్గొట్టే దేవుడు, ఇనుపగడిని విడగొట్టే దేవుడు అనమాట. నేను నేనే నిత్య నిబంధన చేసేస్తున్నాను, దావీదు చూపిన శాశ్వత కృప నీకు చూపిస్తానని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నారు. మీలో ఉన్న మన లోకంలో ఉన్న కంటే ఒక పోరాటం మీరు వారిని జయించి ఉన్నారు అంటున్నారు. నమ్మిన వాడు అడిగిన వాటిని పొందుకుంటారు అంటున్నారు. భయపడుతున్నారు. నేను విడిపిస్తాక నేను నీకు తోడైనాను అంటున్నారు. నేను రక్షిస్తాక నేను నీకు ప్రేమిస్తున్నాను అంటున్నారు. కనుక వాడి యొక్క నీడలు నేను కృప చూపించిన అంటున్నారు. నన్ను ప్రేమించవని నేను నేనే ప్రేమిస్తున్నాను, అన్ని జాతి విధులు నన్ను కనుగొంది అంటున్నారు. నా విశ్వాసే నా కృప నీకు తోడుగా ఉండదు, నా నామం బట్టి నీకు మెచ్చం పడుతుందని చెప్పేసి దినం మాట్లాడుతున్నారండి. దినం మన ఈ వాగ్దానం మరి నలభై రోజుల మట్టి ఉపవాస ప్రార్థన చేస్తున్నాం కదండి. ఉదయకాలం నుంచి సాయంత్రం దాకా ఏం తినకుండా ఉదయకాల ప్రార్థన చేస్తున్నాం, సాయంకాలం ప్రార్థన చేస్తున్నాం, మరి స్తుతియాగం చేస్తున్నాం, బైబిల్ చదువుతున్నాం. బైబిల్ అయితే నేను కంప్లీట్గా రాసేసాను అనమాట. దేవుని కృప వలన ఆ విధంగా చేస్తున్నాం కాబట్టి దేవుడు మనకి తోడుగా ఉంటా అన్నారు. మనం మన ఆయన నామం బట్టి మనం కొమ్మించబడుతున్నారు. ఆయన కృపను బట్టి, ఆయన విశ్వాసం బట్టి మనం తోడుగా ఉంటుంది అంటున్నారు. మనకి ఆయన మనకు తోడుగా ఉంటాను అంటున్నారు అనమాట. ఇంకేం భయం అక్కర్లేదని మనకు ధైర్యంగా ఉండమంటున్నారు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమంటున్నారు అన్నమాట. భయపడతాడని దేవుడు ఆయన నన్ను దిగులు పడితే నేను నేను బలపడతాను, నేను సహాయం చేయవాడిని, నేనే నీ తీరిన దక్షిణ చేస్తుంది, నేను ఆదుకుంటాను అని చెప్పేసి ఏదైనా మాట ఏదైనా వాగ్దానం జీవితం ఎవరిని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మౌనద్ర సర్వశక్తిమంతా నీ ఘనమైన నామానికి ఎలా స్తుతి స్తోత్రం తండ్రి. ఎనిమిది ప్రపంచ ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరు నేను ప్రతి ఒక్క బిడ్డ అవసరం తట్టింది అక్కడ తిరగని కోరికలు తండ్రి బిడ్డలకు మంచి జరగండి. దేశాలతో నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి. అద్దె పరిస్థితుల వారు అధిక సాయం తెచ్చండి. అనారోగ్యం స్వస్థపరచండి. వేదన దుఃఖం ఓదార్చండి. మిగిలిన వారిని లేతండి. రక్షణ వారికి రక్షణ దయచేయండి. మిత్రులు రాని మీరు శరీరానికి మీ అందరూ సిద్ధపడిన కృప చూపమని అతడు ఉండే భాగం దయచేయండి. మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామాన్ని అడిగి పెట్టుకుంటూ ప్రార్థిస్తున్నాం ఉందండి. ఆమేన్. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you all.